నమస్తే, రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం. గత 35 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద మక్కువతో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVRగా మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతి గారు. అయితే ఈయన ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్ కూడా. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Last time ఎపిసోడ్లో మీరు చెప్పారు పుట్టుమచ్చలకు కూడా విలువ ఉంటుంది అని చెప్పేసి. మా వాళ్ళు అడుగుతున్నారు ఎక్కడ ఏ పుట్టుమచ్చ ఉండాలి, ఆ రంగులు ఏంటి, ఆకృతులు ఏంటి అని చెప్పేసి చాలా ఉత్సాహంగా ఉన్నారు. సో సార్, మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాము. అంటే నిన్న మీరు చెప్పిన దాని ప్రకారం 7 రంగులు 5 ఆకృతులు ఉంటాయి పుట్టుమచ్చల్లో అని చెప్పేసి అన్నారు కదా.
అవును,
సో వాటి గురించి ఒకసారి మాకు చెప్తారా?
తప్పకుండా చెప్తానమ్మా. అయితే ఇప్పుడు 7 రంగులు అనుకున్నాం కదా మనం. ఒకటి రవి, రవిగ్రహ ప్రభావంతో కూడా ఒక రంగు, అంటే 7 అంటే రవిగ్రహానికి సంబంధించిన రంగులు.
ఓకే ఓకే
తర్వాత చంద్రుడు, చంద్రుడికి సంబంధించినటువంటి రంగులు.
ఓకే.
తర్వాత గురుడు, గురుడికి సంబంధించిన రంగు ప్రభావం కూడా చూపిస్తూ ఉంటుంది. అలాగే బుధుడు, బుధుడి యొక్క కలర్స్ కూడా మనిషి అంటే కలర్స్లో కూడా పుట్టుమచ్చలు ఉంటాయి. తర్వాత శని 1 2 3 4 5 6. తర్వాత శుక్రుడు.
శుక్రుడు.
ఓకేమా? రవి, చంద్రుడు, గురుడు, బుధుడు, కుజుడు, శని, శుక్రుడు. ఓకే, ఇవి ఎన్ని అవుతున్నాయి? 7 అవుతున్నాయి అన్నమాట. ఈ 7 గ్రహాల తాలూకు రంగులలో పుట్టుమచ్చలు ఉంటాయి. ఇంకోటి ఏం చెప్పామంటే గుండూరుగా ఉంటుంది అని చెప్పాం. రెండోది త్రికోణాకారంలో ఉంటుంది అని చెప్పాం. మూడోది కొంచెం దీర్ఘంగా ఉంటుంది అని చెప్పాం. నాలుగోది ఏంటంటే చిన్న చుక్కలాగా పుట్టుమచ్చలా ఉండి దట్టంగా వెంట్రుకలు ఉంటాయి వాటి మీద. ఇది చూడడానికి పులిపిరా లేదా మచ్చ సందేహంలో ఉంటాం ఎప్పుడు.
అంటే పులిపిరైతే కాయలా బయటకు వచ్చేస్తుంది, కానీ ఇది అట్లా కాదు, మచ్చలానే ఉంటుంది.
అవును,
దాని మీద మనం తిక్కుగా ఉంటాయి వెంట్రుకలు.
హెయిర్ వచ్చేస్తుంది.
కొన్ని ఎలా ఉంటాయంటే రౌండ్గా ఉంటుంది, అక్కడొకటి అక్కడొకటి అక్కడొకటి. అంటే మనం జస్ట్ భూతద్దం పెట్టి చూడడమో లేకపోతే దగ్గరికి ఇలా ఎక్స్పాండ్ ఇలా చీల్చి చూస్తేనో దాంట్లో లైట్గా నూనూగు వెంట్రుకలు, నూనూగు వెంట్రుకలతో ఇవి ఉండడం జరుగుతుంది. సో ఇలాగా గుండూరుగా పుట్టుమచ్చలు ఉంటాయి, త్రికోణాకారంలో పుట్టుమచ్చలు ఉంటాయి, దీర్ఘచతురస్రాకారంలో పుట్టుమచ్చలు ఉంటాయి.
ఓకే, దీర్ఘంగా.
అండ్ కొన్ని గుండూరుగా ఉండి వాటి నిండా మొత్తం వెంట్రుకలు వెంట్రుకలు ఒక కుచ్చలాగా వదిలేసినట్టుగా ఉంటాయి.
ఓకే
కొన్ని ఏమో అక్కడొకటి అక్కడొకటి వెంట్రుకలు ఉన్నాయా లేదా అనేటట్టుగా నూనూగు వెంట్రుకలతో ఉన్నటువంటి రకాల పుట్టుమచ్చలు. ఇది నారదులు వారు చెప్పారు, సముద్రుడు చెప్పాడు, ప్రహ్లాదుడు కూడా దీన్ని అంగీకరించారు.
ఓకే,
ఇప్పుడు ఒక సైంటిస్ట్ ఇది జరుగుతుందని చెప్తే మిగతా వాళ్ళందరూ ఆమోదిస్తేనే సక్సెస్ అవుతుంది, వ్యతిరేకించిన వాళ్ళు వ్యతిరేకిస్తుంటారు, దాని మీద నిరూపించుకుంటూ బయటికి రావాల్సిన అవసరం దాకా ఉంటుంది కదా.
అవును సార్, అవును.
కానీ ఈ మహర్షులు అంటే ఈ భూత భవిష్యత్ వర్తమానాలు వెల్లడించినటువంటి ఈ ముగ్గురు మహర్షులు కూడా ఆమోదముద్ర వేసినటువంటిది అనమాట. అంటే ఒక మనిషి మీద ఈ 7 గ్రహాలకి సంబంధించిన moles ఉంటాయి, ఈ 5 ఆకృతులలో ఖచ్చితంగా ఉంటాయి అనేది జాతకం వాళ్ళు ఆమోదించినటువంటి విషయం, పురాణాల్లో చెప్పినటువంటిది అనమాట.
సార్ మరి అంటే మనం చెప్పిన దాని ప్రకారం ఇప్పుడు మీరు ఈ గురుడు శుక్రుడు వీటికి కూడా అంటే గ్రహాలతో పుట్టుమచ్చలకు లింక్ అయి ఉంది అని చెప్పేసి మీరు అంటున్నారు.
ఖచ్చితంగా
మరి ఈ నేపథ్యంలో ఈ పుట్టుమచ్చ ఇక్కడే ఉండాలి లేదంటే ఇక్కడే ఉండాలి అని ఏమైనా ఉంటుందా?
ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే ఇప్పుడు మనం ఉదాహరణగా ఇప్పుడు చెప్తాను చిన్నగా. ఒక జాతక చక్రం వేస్తున్నాం మనం, ఓకే. ఒక జాతక చక్రం ఇలా వేసాం, ఇది రాశి చార్ట్ అంటున్నాం మనం. రాశి చార్ట్లో ఇప్పుడు సింహరాశిలో ఇక్కడ ఎవరు ఉండాలంటే రవి ఉండాలి అంటాం, అంటే రవి సొంతిల్లు అని చెప్తాం. అలాగే ఈ మకర కుంభరాశులకి శని ఉండాలి అని చెప్తాం. ఇక్కడ మీనరాశికి కానీ ధనుసు రాశికి కానీ గురుడు ఉండాలి అంటున్నాం. ఇక్కడ మేషరాశికి వృశ్చిక రాశికి కుజుడు ఉండాలి అంటున్నాం. తులా అంటే వృషభ రాశికి తులారాశికి శుక్రుడు ఉండాలి అంటున్నాం. ఈ యొక్క మిథునానికి కన్యానికి బుధుడు ఉండాలి అంటున్నాం. ఈ కర్కాటకంలో చంద్రుడు ఉండాలి అంటున్నాం. అంటే నవగ్రహాలకి రాశి చార్ట్లో ఒక్కొక్క గ్రహం ఏ ఇండ్లలో ఉండాలి అనేది వాళ్ళకి ఇస్తారు. అయితే ఆ గ్రహం అక్కడ ఉండకుండా రివర్స్లో ఉంటే రివర్స్ ఫలితాలు వస్తుంటుంటాయి. సో అలా కాకుండా ఏ స్థానం. అలాగే నేనేమంటున్నానంటే ఒక మనిషి యొక్క ఫేస్, అసలు మనిషి పుట్టడమే నవగ్రహాల ప్రభావంతో పుడతారు అని చెప్పాం. అలాగే మొత్తం భాగంలో కూడా మొత్తం ఒక ముఖములోనే టోటల్ నవగ్రహాల ప్రభావం కనిపిస్తుంది.
ఓకే
అయితే ఆ ముఖంలో ఏ గ్రహం ఎక్కడ ఉంటుందో ఉంటుంది ప్లేస్. నువ్వు అన్నట్టుగా పలానా చోట ఉండాలి పలానా చోట ఉండాలన్నా ఖచ్చితంగా జాతక చక్రంలో ఎలాగైతే వేస్తామో, ఇప్పుడు నేను చెప్పేది చాలామందికి ఏం చెప్తాంటే ఈ రాశి చక్రమే మన హస్తం, అంటే ఈ స్క్వేర్ పార్ట్, ఈ రాశి చక్రమే మన ఫేస్.
ఓకే, ఎలా అయితే ఏ గదిలో ఏ రాసి ఉండాలో. ఓకే, మన ముఖం,
కరెక్ట్గా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తే మన ముఖంలోనే నవగ్రహాలు ఉంటాయి, మన చేతిలోనే నవగ్రహాలు ఉంటాయి. ఇది చెప్పేటట్టు విధానం. సో కాబట్టి మనకు ఆటోమేటిక్గానే మీరు అడిగినట్టుగా ఏమంటే ఇప్పుడు రవిగ్రహము, చంద్రగ్రహము, గురుగ్రహము, బుధుడు, కుజుడు, శని, శుక్రుడు, ఈ గ్రహాల యొక్క రంగులతో పుట్టుమచ్చలు ఉంటాయి అన్నప్పుడు మీరేమడిగారు?
బుధుడు కుజుడు.
మరి అన్నప్పుడు ఈ గ్రహం ఇక్కడ ఉంటుంది అన్నట్టుగానే పుట్టుమచ్చ కూడా అక్కడ ఉండాలి అక్కడ ఉండాలి ఉంటుందా?
అవును.
ఖచ్చితంగా ఉంది. శాస్త్రంలో ఏం చెప్తుందంటే రవిగ్రహానికి సంబంధించింది ఎక్కడుంటుంది, చంద్రుడిది ఎక్కడ ఉంటుందని మనం ఫేస్లో గళ్ళు వేసుకుంటే దాన్ని బట్టి మనకి రాశి చక్రం అనేది ఈజీగా తెలిసిపోతూనే ఉంటుంది. అంటే ఏది ఎక్కడ ఉండాలి, ఏది ఎక్కడ ఉండాలి అని చెప్పి. ఇప్పుడు మనం రాశి చక్రం లేదా రాస్తున్నాం కదా, ఇప్పుడు ఈ రైట్ సైడ్ ఇక్కడ ఏముంది? రవి ఉన్నాడు. అలాగే ఈ భాగం రాశి చక్రంలో రైట్ సైడ్ అంటే రైట్ I, ఇక్కడ రవిగ్రహానికి సంబంధించిన mole.
I. ఓకే.
నీకు డౌట్ రావచ్చు, రవిగ్రహం అంటే ఎలా ఉంటుందంటే అది ఏ రంగు పుట్టుమచ్చ? ఓకే, రంగుల గురించి ఉంది కదా, ఏ రంగు పుట్టుమచ్చ అంటే గోధుమ రంగులో కానీ తేనె రంగులో కానీ ఉండాలి.
అవును.
ఇక్కడ ఈ కుడి కన్నులో గోధుమ రంగులో కానీ తేనె రంగులో కానీ ఉన్నట్లయితే అక్కడ రవిగ్రహానికి సంబంధించినటువంటి పుట్టుమచ్చ తన స్వస్థానంలోనే ఉంది.
ఓకే. ఓకే.
అంటే రవిగ్రహం తన స్వస్థానంలోనే ఉంది. సో రవిగ్రహం స్వస్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తుందో ఇక్కడ ఆ ఫలితాన్ని వాడు పొందుతారు. ఓకేనా?
ఓకే.
ఇకపోతే ఇక నెక్స్ట్ మీకు డీటెయిల్గా చెప్పమన్నారు కాబట్టి చంద్రుడు. చంద్రుడు వచ్చేసరికి మీకు ఇక్కడికి వచ్చేసరికి రవికి పైన అంటే ఇక్కడ లెఫ్ట్ సైడు ఈ కన్ను మీ దగ్గర ఈ కన్నులో కనుక పుట్టుమచ్చ ఉన్నట్టయితే చంద్రస్థానంలో పుట్టుమచ్చ ఉంది, ఉండాల్సిన చోటే ఉంది.
ఉండాల్సిన చోటే ఉంది.
అయితే ఏ రంగుతో ఉన్నది ఉండాల్సిన చోటు ఉంది అంటే మరి ఈ గోధుమ రంగులో కానీ తేనె రంగులో కానీ పుట్టుమచ్చ కనుక కుడి కన్ను మీద ఉంటే రవి తన స్వస్థానంలో ఉంది.
రవి.
అలాగే మరి చంద్రుడికి సంబంధించింది కాబట్టి తెలుపు రంగు అనమాట. తెలుపు రంగులో కనుక చిన్న చుక్క ఉన్నట్లయితే ఓహో చంద్రుడు తన స్వస్థానంలో ఉన్నాడు.
ఓకే. ఓకే.
అక్కడ కాకుండా వేరే చోటు ఉంటే ఇంకో ఫలితాన్ని ఇస్తాడు. అర్థమైంది కదా? ఇప్పుడు మన రాశి చక్రం లాగానే రవి సింహరాశిలో ఉంటే ఒకలా ఉంటాడు, కుంభరాశిలో ఉంటే ఇంకోలా ఉంటాడు.
అవును.
రాశి మారిపోతుంది, తత్వం మారిపోతుంది.
అవును.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి తత్వం మారిపోతుంది. ఇక్కడ మనం చెప్పిన రాశి చక్రంలో లాగానే ఇలా ఉంటుందని చెప్పాం కదా. ఇకపోతే ఇటు ఇటుగా వచ్చినటువంటి భాగంలో అంటే మీనం గురుడు, ఇక్కడ మీకు గురుడికి సంబంధించిన స్వస్థానం ఎక్కడ ఉంటుందంటే ముక్కు. ముక్కుని మనం గురుడు అంటాం.
ఓకే.
కుడి కన్ను రవి, ఎడమ కన్ను చంద్రుడు, ముక్కు గురుడు.
రవి, ఎడమ చంద్రుడు, గురుడు,
ఓకేమా?
నెక్స్ట్ బుజుడు.
ఇకపోతే ఇప్పుడు ముక్కు గురుడు కాకుండా ఇంకొకటి ఇక్కడ మీకు ఏం చూపిస్తుందంటే నోరు వచ్చేసరికి ఈ నోరు అంటే లిప్స్ ఒకటి ఇవి చూపిస్తుంటుంది.
ఓకే.
ఈ లిప్స్ మీద కానీ నోరు మీద ఇది రాహుగ్రహం ఉంటుంది. అంటే గ్రహాలు ఎక్కడ ఉంటాయో చెప్తున్నాను నేను, తత్వం ఇది రాహుగ్రహం ఉంటుంది ఇక్కడ.
Okay sir. Okay. Yeah.
ఇకపోతే నెక్స్ట్ నుదురు. నుదురు అంటే ఈ పై భాగం.
ఈ నుదురు ఒకటి, ఈ రెండు చెవులు ఒకటి. నుదురు మీద కానీ, అంటే ఇప్పుడు మనం మిథున రాశి కన్యా రాశి అన్నట్టుగా నుదురు తర్వాత చెవులు, ఈ రెండిటికి కలిపిన గ్రహం. మనం రెండు గ్రహాలకు ఒక గ్రహం చెప్తున్నాం కదా అట్లాగా. సో ఇక్కడ ముక్కు దండం తగ్గించి ముక్కు శోణాల వరకు కూడా గురుడే. ఓకే, అలాగే చెవులు తర్వాత నుదురు, ఇది బుధగ్రహం. అంటే బుధగ్రహ స్థానంలో కనుక ఏ రంగుతో ఉంటే బాగుంటుంది. బుధగ్రహంలో ఆకుపచ్చ రంగులో ఉంటాయి పుట్టుమచ్చలు, లేదా లేత లేత నలుపు మీద ఎర్ర చుక్కలా ఉన్నా కూడా దాన్ని కూడా బుధగ్రహం కిందే మనం కన్వర్ట్ చేస్తాం.
ఓకే.
అంటే రెండు వేరియస్ కలర్స్లో కనిపిస్తుంది, లైట్ గ్రీనిష్లో ఉన్నా సరే, లేదా అంటే బ్లాక్ మీద డాట్ ఎర్ర డాట్ ఉన్నట్టుగా ఉన్నట్టు కూడా ఆ రెండిటి మిళితంలో ఉన్నా కూడా మనకి బుధగ్రహంతో ఉన్నట్టు. అంటే బుధుడు తన స్వస్థానంలోనే ఉన్నాడు. చెవుల మీద ఉన్నా నుదురు మీద ఉన్నా ఈ రంగులో ఉంది అంటే బుధుడు తన స్వస్థానంలో ఉన్నాడు.
ఓకే.
అదే గోధుమ రంగులో ఉన్న తేనె రంగులో ఉన్న రవి తన స్వస్థానంలో ఉన్నాడు. తెలుపు రంగులో ఉంటే చంద్రుడు తన స్వస్థానంలో ఉన్నాడు. గురుడు ఏ రంగులో ఉంటాడంటే light blue, sky blue colour, light blue కలర్లో షేడ్తో ఉన్నటువంటి మచ్చ ముక్కు మీద ఉన్నట్లయితే అది గురుగ్రహం తన స్వస్థానంలోనే ఉన్నాడు.
Okay.
ముక్కు దూలం దగ్గర కానీ ముక్కు శోణాల దగ్గర కానీ ఇవన్నీ కూడా అటు రెండు. అలాగే ఇది ఇది ఒక గ్రహం అలా చూడు. రవి గ్రహ కర్కాటకానికి సింహానికి విడివిడి గ్రహాలు కదా, కాబట్టి రెండు విడివిడి కళ్ళు, అర్థమైందా లేదా? అదే శుక్రుడు రెండిటికి, వృషభానికి తర్వాత తులానికి కాబట్టి రెండు చెక్కిళ్ళు. అంటే ఇప్పుడు అలాగే శుక్రుడు మీకు ఎక్కడ చూపిస్తారంటే చెక్కిళ్ళు అంటే బుగ్గల మీద ఎక్కడున్నా అదే అనుకుంటారు, కానీ కాదు. ఇక్కడ ఈ కనుగుడ్డికి కింద ఇక్కడి నుంచి ఈ భాగాన్ని చెక్కిలి అంటాం మనం.
ఓకే.
దీని బుగ్గలు చెక్కిలి. ఇక్కడ ఎవరుంటారంటే శుక్రగ్రహం.
ఓకే.
ఇది ఏ రంగులో ఉంటుంది? శుక్రుడు ఏ రంగులో ఉంటున్నాడు మీకంటే పసుపు రంగులో ఉంటున్నాడు ఇక్కడ. అంటే గంధము రంగు కానీ పసుపు రంగులో కానీ పచ్చటి చుక్కతో కానీ ఉంటే శుక్రుడు ఈ స్థానంలో శుక్రుడు ఉండాలి. చాలామంది ఇక్కడ కింద ఉన్నా కూడా బుగ్గ మీదే అనేస్తారు, కానీ ఈ షేపు చెక్కిలి షేప్ మాత్రమే బుగ్గ, ఇది కాదు.
ఓకే.
అర్థమైంది కదా? సో శుక్రుడు ఇక్కడ ఎక్కడున్నా కూడా మీకు ఆ విధంగా చూపిస్తుంటాడు. ఇకపోతే చిన్ అంటే ఇప్పుడు ఈ గడ్డం ఈ బాపతు ఇక్కడ గుంత కొంతమంది కూడా గుంత ఉండదు కొంతమంది, కానీ ఈ షేపులో ఉన్న భాగం ఏదైతుందో దీన్ని మనం శని, ఓకే, శని గ్రహానికి సంబంధించిన ఇది నలుపు రంగు చుక్క. సో నల్ల చుక్కది కనుక ఈ చిన్ భాగంలో ఎక్కడున్నా శని తన స్వస్థానంలో ఉన్నాడు. ఓకేమ్మా, ఎంత క్లియర్గా ఇప్పుడు మీకు చూపించాం.
అవును.
కుజుడు వచ్చేసరికి కనుబొమ్మలు అండ్ ఈ చెక్కిలికి చినికి మధ్యలో ఉన్న ఇది దవడ భాగం, ఇది కనుబొమ్మలు.
ఓకే.
ఎంత క్లియర్గా ఉందమ్మా?
అవును.
కనుబొమ్మలకి ఈ దవడలకి కుజుడు ఉంటాడు.
అలానే దవడలకి.
సో కుజుడు వచ్చేసరికి ఇక్కడ మీకు ఏ రంగులో చూపిస్తాడంటే ఎర్రని అంటే మెరూన్ కలర్లో చూపిస్తుంటాడు, మెరూన్.
రంగులో పుట్టుమచ్చ ఉంటాయి. సో ఎన్ని రంగులో ఉన్నాయో నేను చెప్పాను.
అవును.
గోధుమ మరియు తేనె రంగులో ఉంటేనేమో రవిగ్రహానికి సంబంధించింది, తెలుపు రంగులో ఉంటేనేమో చంద్రుడికి సంబంధించినటువంటిది, తర్వాత నీలము రంగులో ఉంటేనేమో గురుడికి సంబంధించినటువంటిది.
చంద్రుడు, గురుడు,
ఓకేమా. తర్వాత ఆకుపచ్చ కానీ నలుపు మీద ఎర్ర చుక్కతో కానీ ఉన్నట్లయితే బుధుడికి సంబంధించినటువంటిది, మెరూన్ రంగులో ఉంటేనేమో కుజగ్రహానికి సంబంధించినటువంటిది, నలుపు రంగులో ఉన్న పుట్టుమచ్చ శనిగ్రహానికి సంబంధించినటువంటిది, డార్క్ పసుపు కానీ గంధము రంగులో కానీ ఉన్నట్లయితే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి పుట్టుమచ్చ.
కుజుడు.
సో మీకు క్లారిఫికేషన్ క్లియర్గా ఇచ్చాను.
అవును
ఏంటంటే మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి నేను ఆన్సర్ ఇచ్చాను. గ్రహాలతో సంబంధం ఉందంటున్నారు కాబట్టి పలానా చోటు ఉండాలి, పలానా చోటు ఉండాలా అంటే ఎస్ ఉండాలి.
అవును
పలానా గ్రహం పలానా చోటు ఉంటే తన స్వస్థానంలో ఉన్నట్టు లెక్క. పలానా గ్రహం పలానా స్థానం ఏ రంగులో ఉంటుంది తన స్వస్థానం అని ఐడెంటిఫై చేయాలంటే క్లియర్గా రంగులు కూడా నేను మీకు మెన్షన్ చేయడం జరిగింది.
అవును
నెక్స్ట్ మీరు ఇంకోటి ఏం అడిగారంటే ఆకృతులు అన్నారు కదండి అన్నారు.
అవును.
ఆ 5 ఆకృతులు ఎలా ఉంటాయో కూడా నేను ఇవ్వమని చెప్పాను.
ఎస్
రాశి చక్రములోనే అంటే ఎలా ఉంటుందో గ్రహాలు అలాగే మన హస్తంలోనూ ఉంటాయి, అలాగే మన ఫేస్లోనూ కూడా గ్రహాలు ఉంటాయి. ఆ గ్రహాల్లో ఆ గ్రహాలకు సంబంధించిన పుట్టుమచ్చలు ఉంటేనే అవి స్వస్థానంలో ఉండి మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. ఒకవేళ కనుక అవి రకరకాల స్థానంలో మారిపోతుంటే రకరకాల ఫలితాలు న్యాచురల్. ఇప్పుడు రవి సింహరాశిలో ఉంటే ఒకలా పనిచేస్తుంది కదా, కుంభరాశిలో.
సార్, అంటే మరొక విషయం ఏంటి అంటే మీరు అన్న దాని ప్రకారం ఉన్న స్థానంలో కాకుండా మరొక స్థానంలో ఉంది అంటే గనక దాని ఫలితం చెడుగా ఉంటుందా మంచిగా ఉంటుందా?
ఇప్పుడు మీకు ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు అంటే ఆ గ్రహం తత్వాన్ని బట్టి, ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకవేళ కనుక ఈ గ్రహం ఇక్కడ ఉంది, కుడి కన్నులో ఒక రవి అంటే ఈ గోధుమ రంగు తేనె రంగులో ఉన్నది కుడి కన్నులో ఉండాలి, ఉంటే రవి తన స్వస్థానంలో ఉంటే మంచి ఫలితాలను ఇస్తాడు. ఒకవేళ కాదు చంద్రుడి దగ్గర ఉంది, చంద్రుడు తనకి మిత్రుడే కదా, సో కాబట్టి శుభ ఫలితం యాంటీగా ఇవ్వడు, కొద్దిగా తగ్గించినా కూడా కొంత పనిచేస్తాడు, పర్లేదు. కానీ తనకి బద్ధశత్రువు అయినటువంటి ఇలాంటి తేనె రంగుది గడ్డం మీద ఉందనుకో యాంటీ ఫలితాలు ఇస్తాడు. రవికి శని బద్ధ శత్రువు కదా. అదే కనుక కుజుడు కూడా నువ్వెంత అంటే నువ్వెంత అనుకుంటారు. రవి అయినా పవర్ఫుల్ ఫైర్, కుజుడైనా ఫైర్. సో ఇక్కడ కుజస్థానంలో ఉందనుకో ఫైర్ కదా, రెండు కత్తులు ఒక ఓరలో ఉండలేవు. కాబట్టి అంత గందరగోళ పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే తన స్థానంలో ఉండకుండా వేరే స్థానం, మంచి స్థానంలో ఉన్న, మిత్రస్థానంలో ఉన్న, అంటే మిత్రగ్రహంతో ఉన్న, మంచి గ్రహంతో ఉన్న తనకి శుభం జరుగుతుంటుంది. కానీ శత్రు స్థానంలో ఉంటే మాత్రం వాళ్ళకి రిజల్ట్స్ అన్నీ కూడా యాంటీగానే ఉంటాయి.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి.
మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
సార్, మరి అంటే ఈ గ్రహాల తత్వమే ఈరోజు మన పుట్టుమచ్చల్ని ఎఫెక్ట్ చేస్తుంది అని చెప్పేసి మీరు అంటున్నారు. అంటే ఇందులో మంచి ఫలితం ఉంది, చెడు ఫలితం ఉంది. మరి ఈ చెడు ఫలితాన్ని మంచి ఫలితంగా మార్చుకోవడానికి కూడా రెమెడీస్ ఉంటాయా మరి?
ఖచ్చితంగా తప్పకుండా చాలా బాగుంటాయి. ఎందుకంటే నేను చెప్పాను, ప్రతి జీవరాశి మన భూమిలోంచి పుట్టుకొచ్చిందే కదా.
అవును.
ఈవెన్ సముద్రమైనా భూమిలో ఒక భాగమేగా, అదేం స్వతహాగా శూన్యంలో లేదు కదా, నీళ్ళు భూమి మీదే ఉంటుంది కదా. ఈ భూమి మీద పుట్టుకొచ్చిన ప్రతి ఒక్క జీవరాశికి భగవంతుడు ప్రతిదానికి రెమెడీస్ ఇచ్చాడు. తప్పకుండా ఈ రోగం ఉంటే ఈ మందు, ఈ బాధ ఉంటే, ఈ కష్టం ఉంటే ఉపశమనానికి ఈ మంత్రం. మన వేదాలు ఉన్న గొప్పతనమే అది. వేదాలు పురాణాల్లో ఎన్నో రెమెడీస్ చెప్తూనే వచ్చారు. అట్లాగే ఇప్పుడు ఈ శాస్త్రం గురించి విపులీకరించారు అంటే దానికి రెమెడీస్ కూడా చెప్పారు.
అవును.
ఏంటి అది కూడా భూమిలోంచి పుట్టుకొచ్చింది అంటే రత్నధారణ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ యాంటీగా కనుక అది ఉన్నట్లయితే దాన్ని సవ్య మార్గంలో పెట్టడానికి మంచి మంచి రత్నాలు ఉంటాయి. వాటిని కనుక అంటే చెప్పేవాడు శ్రేష్ఠుడై ఉండాలి, మంచి అవగాహన పరుడై ఉండాలి. దానికి సంబంధించిన అంటే కరెక్ట్గానే ఆ మచ్చ కరెక్ట్గా ఉందా లేదా ఐడెంటిఫై చేసి మన భూతద్దం చూసి కరెక్టే ఇది గ్రహందే ఇక్కడ కరెక్ట్గా ఉంది అనుకుని దానికి రెమెడీగా ఒక మంచి రాయి చెప్తే కనుక తప్పకుండా వాళ్ళకి సత్ఫలితాలు పొందుతారు.
Okay, right. Thank you so much sir. నిజం చెప్పాలంటే మాకు చాలా మంచి విషయాలు తెలియజేశారు, చాలా కొత్త విషయాలను కూడా మాకు మా యూజర్స్కి తెలియజేశారు.
ఎస్.
Thank you so much. So చూసారు కదండి, గ్రహాలకి పుట్టుమచ్చలకి ఎలా లింకప్ అయి ఉంటుందో, అలానే ఏ రంగును పోలుండాలి, ఏ ఆకృతిని పోలుండాలి అనేది ఈరోజు సార్ ఈ వీడియోలో మనకి చాలా క్లియర్గా చెప్పారు. అలానే మంచి ఫలితాలతో పాటు చెడు ఫలితాలు కూడా ఉంటాయని చెప్పారు. సో ఆ చెడు ఫలితాలకి ఎలాంటి రెమెడీస్ ఉంటాయి అనేది కూడా సార్ ఈరోజు మనకి తెలియజేశారు. అయితే మీరు ఎవరైనా సరే 6JVR వారిని కాంటాక్ట్ అవ్వాలి అంటే కనుక మీరు ఈ ట్విన్ సిటీస్ దగ్గరలో ఉంటే కనుక మీరు నేరుగా సార్ని కలవచ్చు. అలానే మేము దూరాన్ని ఉన్నాము, మేము ఇక్కడికి రాలేము అనుకున్న వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో మీరు ఆన్లైన్లో సార్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీరు మీకు కావాల్సిన రత్నాన్ని మీరు ఆన్లైన్లోనే పొందొచ్చు. సో అలానే ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా 6JVR ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకేమైనా సందేహాలు ఉంటే కనుక కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you.